హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు shampoo ఎలా చేయాలో నేర్చుకుందాం. రెడీ అవి అందరూ? ముందుగా కుంకుమకాయ తీసుకొని మాలాగా కొట్టాలి. టపా టపా.
ఇలా వస్తుంది. గింజలు ఇంకా తొక్కలు సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి.
నాకు వస్తాను.
మొన్న కుంకుడుకాయలు హండ్రెడ్ గ్రామ్స్ కొట్టాం కదా, అవి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి.
ఇవేమో షుగర్ కాదు, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. స్మెల్ వస్తుంది.
హండ్రెడ్ గ్రామ్స్ ఆమ్లా,
ఇవేమో rosemary leaves thirty five grams తీసుకోండి.
ట్వంటీ గ్రామ్స్ మెంతులు తీసుకోండి.
కొన్ని మందార పూలు మంచిగా చేస్తున్నాను. మన shampoo కి దీనివల్ల మంచి కలర్ వస్తుంది.
అన్ని బౌల్లోకి తీసుకోవాలి.
దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయండి.
కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేయాలి దాంట్లో.
వాటర్ కలిపేకో ఇంకా స్టవ్ పైన పెట్టాలి. ఇట్లా ఇట్లా ఫుల్ మరగనియాలి. Bye bye. ఇట్లనా చూడండి ఎట్లా వరకు వస్తుందో. స్టవ్ పైన నుంచి దించగానే దీంట్లో ఫిట్ చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా అయిందో.
ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం వాటర్.
దాన్ని ఇట్లా పిసుకాలి. ఎట్లా వస్తుందో మంచిగా పిసుకుతున్నారు కదా సీయు. నేను నా మీద ఏముండదు.
రావట్లే, అందుకే అందుకే క్లాత్ తీసుకొచ్చిన. ఇలాగ వేసుకోవాలి క్లాత్ పైన. ఇలాగ రసం అంతా పిండేసేయాలి. ఎంత మురుగు వస్తుంది కదా, క్లాత్ క్లాత్లో ఉన్న వేస్ట్ అంతా సైడ్కి పెట్టుకోవాలి. చూడండి ఎట్లా అయిందో కన్సిస్టెన్సీ.
సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలుపుదాం.
కలుపుదా. ఇది వేస్తే ప్రిజర్వ్ అయితే shampoo. ఇది ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మాకు నైట్ అయింది, సో ఇది ఇట్లానే పెట్టేసి
ఇది ఇట్లా పెట్టేసి రేపు పొద్దున హెడ్ బాత్ చేస్తాం. హెడ్ గుడ్ మార్నింగ్ యూవర్స్.
పెట్టేసినాం కదా, ఇప్పుడు చూడండి ఎట్లా.
చేసుకోవడానికి రెడీయా? స్టవ్ దీంట్లో చేసుకుందాం.
షాంపూతో ఇప్పుడు సీఎం స్నానం చేపిస్తాం చూడండి.
అరే హెయిర్ ఎట్లా?
చూడండి ఎంత మురుగు వస్తుందో. చిన్నప్పుడు డాగ్ ఇట్లానే స్నానం చేపిస్తుంది.
చూడండి నా హెయిర్ ఈరోజు ఎట్లయినా స్నానం చేయగానే. So always be natural.